ఇదే యూట్యూబ్లో వార్తలు అనేది రావడం అంటూ జరుగుతుందండి, న్యూస్ అనేది రావడం అంటూ జరుగుతుంది. అయితే ప్రతి ఒక్కరూ యూట్యూబ్లో ఛానళ్ళు పెట్టుకొని అసలు రియల్ అయిన వార్త చెప్తున్నారా లేకుంటే అబద్ధమైన వార్త చెప్తున్నారా అనేది కూడా ప్రజలకు అర్థం కానటువంటి విషయం అండి. నాకు ఇదేం కథరా? అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాము, చాలా మటుకు యూట్యూబ్లో సోషల్ మీడియాలో ఛానల్ అనేది చాలా మటుకు ఉండడం అంటూ జరిగిందండి. ఏం జరుగుతుంది అసలు అర్థమవుతలేదు. ఫోన్ కరెక్ట్ లేదండి, నా ఫోన్ కరెక్ట్ లేక మీకు సరైన విధంగా అందించలేకపోతున్నాను, దయచేసి అర్థం చేసుకోండి. అయితే మనకు చాలా మటుకు అయితే సోషల్ మీడియాలో వార్తలు అనేది రావడం అంటూ జరుగుతున్నది. దానికి ప్రజలు చాలా మటుకు, ఎందుకంటే మీరు ఒకసారి గ్రహించండి, చాలా మటుకు ప్రజలు దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో దాన్ని అవకాశంగా తీసుకొని అయితే ఈ యూట్యూబ్లో ఛానల్ అనేది వాళ్ళను తప్పుదోవ పట్టించడానికైతే ప్రయత్నం అయితే చేస్తున్నాయండి. దయచేసి ఏది రియల్గా చెప్పే ఛానల్లో, ఏది అబద్ధాలు చెప్పే ఛానల్లో కరెక్ట్గా మీరు ప్రజలు ఒకసారి కాస్త మీరు గమనించండి. కాస్త గమనిస్తే మీకు అర్థమైపోతుంది ఎవరు రియల్ అయిన వార్తలు చెప్తున్నారు, ఎవరు అబద్ధమైన ప్రచారాన్ని మీరు చెప్తున్నారని మీరు గ్రహించుకుంటే మీకే అర్థమైపోతుందండి. చాలా మటుకు ప్రజలు పెన్షన్ల కోసం వెయిట్ చేస్తున్నారు కాబట్టి దాన్ని అవకాశంగా తీసుకొని అయితే పలు పలు ఛానళ్ళు అయితే తప్పుడు వార్తలు అయితే సృష్టిస్తున్నాయండి. మనం చెప్పేది రియల్ కాబట్టి దాన్ని కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఆ ఛానళ్ళను కూడా మీరు ఛానల్ ఎవరైనా ఛానల్ వారు కూడా ఈ ఛానల్ చూస్తే మాత్రం మీరు కూడా ప్రజలకు సరైన విధంగానే సరైన ఇన్ఫర్మేషన్ ఖచ్చితంగా అందించాలి. అప్పుడే మీరు కూడా గ్రోత్ అనేది వస్తున్నదండి, వస్తుంది ఖచ్చితంగా. ఈ ప్రజలను మాత్రం ఒక ఆశకు గురి చేసి తర్వాత నిరాశకు గురి చేసే విధంగానైతే చెప్పే ప్రయత్నం చేయకండి, అలాంటివి మానుకోండి. ప్రజలకు ఏది చెప్పినా రియల్గా అయితే వార్త అనేది చేరవేయండి. ప్రజలారా, మీ అందరికీ ఒకటి విషయం చెప్తున్నాను, పెంచారు ఆల్రెడీ అని అనడంలో నిజం లేదండి, కానీ పెంచబోతున్నారనే వాస్తవాన్ని మాత్రం ఖచ్చితంగా మనము కాస్త వెయిట్ చేస్తే మాత్రము అర్థం చేసుకోవచ్చును. గవర్నమెంట్ మాత్రం ఈ పెన్షన్ల పెంపు విషయంలోనైతే సానుకూలంగానైతే ఉన్నమాట వాస్తవం అండి. ఎందుకంటే రాబో ఎలక్షన్ల మూమెంట్ కాబట్టి ఈ సర్పంచి అలాగే జడ్పీటీసీ, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి. అలాగే మున్సిపాలిటీలో కూడా కార్పొరేషన్ ఎలక్షన్లు అనేది ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా వీటి మీద ఒక సానుకూల నిర్ణయం అనేది ఖచ్చితంగా తీసుకోబోతున్నారు అనే నిర్ణయం అయితే వాస్తవము. కానీ పెంచారు అనే మాట మాత్రము రియల్ కాదండి. దానికి టైం అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ ఒక టైం అనేది తీసుకొని విడుదల చేస్తుంది. ఖచ్చితంగా మేము పెంచాము, పెంచి ఇవ్వబోతున్నాము అనే వార్తనైతే ఖచ్చితంగా త్వరలోనే రాబోవచ్చు, రావచ్చు, రాకపోవచ్చును. విషయం మాత్రం ఖచ్చితంగా దీని మీద మాత్రం గవర్నమెంట్ సానుకూల నిర్ణయం అనేది తీసుకునే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉన్నది, ఖచ్చితంగా ఉన్నది. ఎందుకంటే 6 గ్యారంటీలలో భాగంగా ఆగిన మాట వాస్తవంగా ఇది ఒకటి పెన్షన్లది అతి భారీది, అది అందరికీ తెలుసు. ఇక మహిళలకి ఇచ్చే 2500 అయితే అది ఎప్పుడు చెప్పారో దాని తర్వాత దాని విషయం అనేది వదిలేసుకున్నారండి. ఈ మహిళలకు ఇచ్చే 2500, అలాగే పెళ్ళైన నూతన దంపతులకు ఇచ్చే తులం బంగారము, ఈ రెండు అయితే ఖచ్చితంగా అమలు చేయనని గవర్నమెంటే చెప్పేసింది. కానీ పెన్షన్ల విషయంలో చెప్పలేదనేది మీరు గ్రహించండి. ఎందుకంటే పెన్షన్ల విషయంలో సానుకూలంగా ఉన్నది కాబట్టే మేము త్వరలోనే పెంచుతాము అనే వార్త ఫస్ట్ నుంచి అయితే చెప్పుకుంటూ వస్తున్నది. ఖచ్చితంగా ఈ ఎలక్షన్లకు ముందుకు వెళ్ళాలంటే మాత్రం ఖచ్చితంగా పెంచే ఆలోచన మాత్రం చేయాలి. చేస్తేనే ముందుకు వెళ్ళే అవకాశం అనేది వాళ్ళకు ఉంటుంది. కాబట్టి దీని మీద, ఈ పెన్షన్ల మీద, అలాగే కొత్త పెన్షన్ల మీద కూడా ఒక సానుకూలమైన వార్తనైతే ఖచ్చితంగా ఈ ఎలక్షన్లకు ముందు రాబోవచ్చుననే అవకాశం అయితే భారీగానైతే ఉన్నదండి. కానీ ప్రజలను ఉద్దేశించి అయితే ఈ పలు పలు విధాలుగా అయితే చాలామంది మెసేజ్ రూపంలో తెలియజేస్తున్నారు. ఈ పెన్షన్లు, అరే ఇన్ని వార్తలు వస్తున్నాయి, అరే ఇవన్నీ నిజమేనా, పెన్షన్లు పెంచారా, కొత్త పెన్షన్లు ఇస్తున్నారా, వికలాంగులకు 6000 ఇస్తున్నారా, 4000 రూపాయలు ఇతర పెన్షన్లు పెంచారా అని అయితే ప్రజలు అయితే అడగడం అంటూ జరుగుతున్నదండి. కాకపోతే ఇంకా గుడ్ న్యూస్ అనేది త్వరలోనే రావచ్చును. వెయిట్ చేద్దాం. వెయిట్ చేసి ఆలోచించుకొని ఒక నిర్ణయం అనేది గవర్నమెంట్ కూడా చెప్పబోతున్నట్టుగానైతే వార్తలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి.
కానీ పెంచిన మాట వాస్తవం కాదు. ఇప్పుడు ప్రస్తుతము చాలా మటుకు ఛానళ్లలో వస్తున్నాయి, పెంచారు, పెంచి ఇచ్చారు, గవర్నమెంట్ ఆమోదం తెలిపింది, స్టాంపు వేసింది, ఆల్రెడీ వచ్చేస్తున్నాయి పెన్షన్లు అనే మాట వాస్తవం కాదండి. అందరూ గ్రహించుకోండి. దానికి ఇంకా సమయం అనేది ఖచ్చితంగా గవర్నమెంట్ తీసుకుంటుంది. ఎందుకంటే ఇది భారీ మొత్తంలో అమౌంట్ అనేది సమకూర్చుకోవాల్సిన అవసరం ఉంటుంది గవర్నమెంట్కు. అలాగే ఒక్క నెల ఇచ్చి మరో నెల ఇవ్వకుండా ఉండేదైతే కాదు. ప్రతి నెల ఖచ్చితంగా ఇవ్వాల్సిన అమౌంట్ కాబట్టి దాని మీద ఖచ్చితంగా తర్జన భర్జన చేసి మాత్రం అవకాశం తీసుకుంటే ఉంటుంది అనేది గవర్నమెంట్ కూడా ఆలోచిస్తున్నదండి. దాని మీద మీరు అందరూ సానుకూలంగా ఒక నిర్ణయం అనేది వచ్చేదాకా వెయిట్ చేయండి. ఖచ్చితంగా కొత్త పెన్షన్లు కూడా అడపదడప మాత్రం ఖచ్చితంగా వస్తాయండి. వృద్ధులకు అలాగే వితంతువులకు, వితంతువులు కూడా వృద్ధులైన వారికి ఎక్కువగా ఇచ్చే ఛాన్స్ అయితే ఉన్నదండి. ఎందుకంటే వృద్ధులైన వితంతువులకు రెండు రకాలుగా వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి వాళ్ళను ఎక్కువగా తీసుకొని వాళ్లకు కొత్త పెన్షన్లు ఇవ్వడానికైతే ఛాన్సెస్ అయితే ఎక్కువ ఉన్నాయండి. అలాగే వికలాంగులకు కూడా ఈ కొత్త యూడిఐడి కార్డు రూపంలో తీసుకొని ఈ యూడిఐడి కార్డు కొత్త వారికి అయితే ఈ వచ్చిన వారికి కూడా వికలాంగులకు పెన్షన్, కొత్త పెన్షన్లు అయితే దరిదాపుగానైతే వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. ఇక మిగతా పెన్షన్ల రూపంలోనైతే ఎక్కువగా వాటిని పట్టించుకునే అవకాశం అయితే లేదు. ఇక వేరే ఇప్పుడు ఈ డయాలిసిస్ పేషెంట్ కానీ, ఇంకా ఒంటరి మహిళలు కానీ, ఇంకా ఉన్నాయి కదా, ఇప్పుడు బీడీ కార్మికులు కానీ, గౌడన్నలకు కానీ, ఇలాంటివి ఎక్కువ పట్టించుకునే అవకాశం అయితే లేదు. వికలాంగులకు అలాగే వితంతువులైన వృద్ధులకు ఎక్కువగా ఇవ్వాలనే ఆలోచనలు అయితే గవర్నమెంట్ ఉన్నదండి. ఇది అసలైన న్యూస్ అండి. మీరు అందరూ దిగులు పడకండి. ఖచ్చితంగా భగవంతుడు ఆశిస్తున్న ప్రకారంగా, మీరు ఆశిస్తున్న ప్రకారంగా భగవంతుని దయ వల్ల ఖచ్చితంగా పెన్షన్లు అయితే పెంచే ఆ కార్యక్రమం అయితే గవర్నమెంట్ చేపడితే బాగుండు. త్వరలోనే ఒక న్యూస్ ప్రజలకు చెప్తే కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ మీద సానుకూలమైన విధంగానైతే ఉంటుంది. గవర్నమెంట్ కూడా తొందరలోనే ఈ వార్త ప్రజలకు తెలియపరచాలనేది నా ఆలోచన కూడా అండి. ఓకే అండి, ఈ వార్తలు ఖచ్చితంగా అందరికీ చేరవేయండి దయచేసి. అసలైన వార్తను మీరు చూడండి.